మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశం ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్ అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, మాజీ ఎంపీ రావుల చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, జిల్లా మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌరవ నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ పట్టణములో మనం చేసిన అభివృద్ధి మనని గెలిపిస్తుందని అన్నారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొనే నాయకులు, కార్యకర్తలు మనం చేపట్టిన రోడ్ల విస్తరణ, పార్కుల సుందరీకరణ, చెరువుల ఏర్పాటు, ట్యాంక్ బండ్లు, జిల్లా కలెక్టరేట్, మాత శిశు సంక్షేమ కేంద్రం, సుందరమైన అంతర్గత సిసి రోడ్లు, నిత్యం మంచినీటి సరఫరా, టౌన్ హాల్, సమీకృత మార్కెట్ తదితర పనులు ప్రజలకు వివరించి ఓట్లు అభ్యర్థించాలని పిలుపునిచ్చారు. రెండేండ్లలో కాంగ్రెస్ పాలన విధ్వంసాన్ని ప్రజలకు వివరించాలని అన్నారు. మళ్లీ మనకు అవకాశం కల్పిస్తే పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని హామీ ఇవ్వాలని అన్నారు. ఆశావాహులు ఎందరున్నా కార్యకర్తల ఏకాభిప్రాయంతోనే అభ్యర్థుల ఎంపిక ఉంటుంది అని ఐకమత్యంతో పనిచేసి మున్సిపల్ ఎన్నికలో గులాబీ జెండా ఎగురవేసి పార్టీ ప్రతిష్ట పెంచాలని అన్నారు. రావుల చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎంపీ, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా తీసుకుని అభ్యర్థులను గెలిపించాలని రావుల చంద్రశేఖరరెడ్డి పిలుపునిచ్చారు. నిరంజన్ రెడ్డి హయాములో పట్టణాభివృద్ధి పరుగులు పెట్టిందని, మన అభివృద్ధి మనల్ని గెలిపిస్తుందని రావుల ధీమా వ్యక్తం చేశారు. ప్రజలలో మంచి పేరు, సేవాభావం కలిగిన అభ్యర్థులను నిర్ణయిద్దామని రావుల అన్నారు. అవకాశం రాని నాయకులకు భవిష్యత్తులో పార్టీ గుర్తించి పదవులు ఇస్తుందని ఎవ్వరూ కూడా నిరాశ చెందవద్దని రావుల చంద్రశేఖర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
ఎన్నికల గురించి మరి వారు నిరంజన్ సార్ గారు కూడా దగ్గరనే ఉన్నారు. మరి వారు కూడా.
ఈ ఓటు వేయద్దని కోపం మీద జనం ఉన్నారు కాబట్టి మీరు పని చేసుకుంటే మీరు గెలుస్తారా బాబా అని చెప్పినా అది రుజువైంది. అది రుజువైంది. 59 గెలిచినాం, 12 గ్రామ పంచాయతీలు 21 ఓటు లోపల ఓడిపోయారు. 1 నుంచి 21 ఓటు లోపల 12 గ్రామ పంచాయతీలు ఓడిపోయారు. జనంతా మనోళ్ళు కొంచెం పని చేసుకుంటే అది బయటపడిపోయారు.
ఒక రకంగా ఉంటాడు. ఇక ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ నడుస్తుంటే మీ అందరికీ జోరు పెడితే కాదు. దయచేసి అందరు దండం పెడతా, ఎవరు జోరు పెట్టకండి. కానీ ఎంత ఇంపార్టెంట్ విషయమైనా తర్వాత మాట్లాడుకుందాం, పోస్ట్ పోన్ చేస్తున్నాం. ఇంపార్టెంట్ విషయాల గురించి డిస్కస్ మీరు కూడా వింటే మంచిది, అంతే. వినకుండా ఉంటే.
ప్రధానంగా ఉండే సమస్యలన్నీ అందరికీ తెలిసినాయి. మనం పుట్టి పెరిగిన ఊరు కనుక మున్సిపాలిటీలో తాగునీటి సమస్య, పారిశుద్ధ్య సమస్య, ఎలక్ట్రిసిటీ సమస్య, గ్యాస్ సప్లైలకు సంబంధించినవి కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్ కానీ, ఇట్లాంటి సమస్యలు ప్రధానంగా ఉంటాయి. వాటిని ఐడెంటిఫై చేయడం, మన హయాంలో చాలా మంచి జరిగింది వనపర్తిలో. ఆ మంచిని వివరించే ప్రయత్నం ముందు చేయాలి మనం. లేకపోతే ఏమైంది, మనం వివరించకపోతే ఆ మంచి దాని మీద కూడా వేరే వాళ్ళు పేరు రాసుకుపోయే అవకాశం ఉంటుంది. అందుకే.
చేసే ప్రయత్నం చేయండి. జరిగిన మంచిని చెప్పుకోవడం ద్వారా ఇటీవల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేయలేని పనులను ఎత్తి చూపడం ద్వారా ప్రధానంగా 6 గ్యారంటీలు, 13 డిక్లరేషన్లు, 420 హామీలు ఇచ్చింది. మరి వాటన్నిటినీ కూడా జనానికి ఒకసారి గుర్తు చేయాలి. 6 గ్యారంటీలను కూడా మనం చూసినాం. పెద్ద పెద్ద ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు 100 రోజులలోనే పరిష్కారం అవుతాయి. మనకు తెలిసినంత వరకు ఇప్పటికి 700-800 రోజులు పైన అయిపోతుంది గవర్నమెంట్ వచ్చి, జరగటం లేదు. దాన్ని వివరించి చెప్పే ప్రయత్నం చేయండి. నేను కంపేర్ చేయడం, వీటిని దృష్టిలో పెట్టుకొని క్యాంపెయిన్ చేయండి. ఎక్కువగా మంచి మీద ప్రచారం చేయండి, మనం చేసిన మంచి పనుల మీద ప్రచారం చేయండి. కొంతమంది మిమ్మల్ని టెంప్ట్ చేయటానికి, లాగటానికి వాళ్ళు భిన్నమైన ప్రచారం పెడతారు, తిట్టడమో దూషణలు అవన్నీ పెడతారు. దాంతో ఏం కాదు, టెంపరీ రిలీఫ్. అభివృద్ధి ఎప్పుడు కూడా లాంగ్ టర్మ్ రిలీఫ్ ఇస్తుంది. హోమియోపతిక్ డ్రగ్ మాదిరి శాశ్వత పరిష్కారం వస్తుంది. ఈ తిట్లు, శాపనార్థాలు ఇవన్నీ అలోపతిక్ డ్రగ్ లాగా అప్పటికప్పుడు రిలీఫ్ వస్తుంది, మళ్ళీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. సో శాశ్వత పరిష్కారం వనపర్తికి సంబంధించి అనేకం BRS హయాంలో జరిగినాయి అనేది జనానికి గుర్తు చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి 33 వార్డులను రిజర్వేషన్లు బహుశా కొంత మార్పులు వస్తాయి, పాత వార్డులు ఉంటాయా, కొంత మార్పులు వస్తాయా. దీనికి ఒక ప్రత్యేకత ఏంటంటే రూరల్ ఏరియా మళ్ళీ కొత్తగా యాడ్ అయింది దాంట్లో, లైక్ రాజనగరం, నాగవరం, శ్రీనివాసపురం ఇవన్నీ యాడ్ అయినాయి. సో రూరల్లో ఉండే సమస్యలు భిన్నంగా ఉంటాయి. వాళ్ళకి ఏమైంది, ఉపాధి హామీకి పోతారు, ఇందులోకి వచ్చిన తర్వాత హామీ లేదనేది వాళ్ళు చెప్తుంటారు, దాన్ని కూడా ఎక్స్ప్లాయిట్ చేస్తారు. రాష్ట్రంలో ఎన్నికలకు పోతున్నది ఇప్పుడు 117 మున్సిపాలిటీలకు ఎన్నికల డిక్లరేషన్ వచ్చింది, నోటిఫికేషన్. అంటే వాళ్ళు ఏ మున్సిపాలిటీలకు ఎన్నికలకు పోతారు అనేది మొన్న అఖిలపక్షం పెట్టిండ్రు. మన పార్టీ నుండి కూడా ఒక జనరల్ సెక్రటరీ, ఇద్దరు నాయకులను పంపించాం. నిన్న కాక మొన్న అయింది అది, హైదరాబాద్లో స్టేట్ ఎలక్షన్ కమిషన్ దగ్గర జరిగింది ఆ మీటింగ్.